బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జగన్ జగనే రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బిజెపి గవర్నమెంట్ లో బస్సులు పెట్టారు నా దగ్గర నీచేందా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతేడలే దీనికి ఏడుస్తానా నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చారం చో దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతాం మీకు అది తెలియదు తప్పు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ టు ఆ కాశీ ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లే పీకినారా జగన్ రెడ్డి మేల్ కదా మంచోడు జగన్ రెడ్డి మేల్ కదా మంచోడు నా బస్సు కానీ లేదా బస్సు నిలబెట్టించినట్టు నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది పొద్దు ఆరు లక్షలు పోతుంది మీరు నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పెట్టారా మళ్ళీ ఇంకో బస్సుకి వస్తారా పెట్టినాడు వర్సెట్టినా నేనే భయపడతానుకుంటానారా సిగ్గురే నా చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇన్ని పని చేసినారట ఒక జీవితం నాశనం చేసిన ఏమైందా చెప్తేనే థర్డ్ జెండర్ తప్పు నా కొడుకులు షార్ట్ కొడుకు కాదు అది కాలిన బస్సు అంతా ఆ హీడ్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో